హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో అటుకులతో రుచికరమైన స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి ఏదైనా స్నాక్ చేసి పెట్టాలనుకున్నా, లేదా ఇప్పుడున్న చల్లటి వాతావరణంలో నోటికి రుచిగా ఏదైనా వేడివేడిగా తినాలనుకున్నా చాలా సింపుల్గా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పైన క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయన్నమాట. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి, అందరికీ బాగా నచ్చుతాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు అటుకుల్ని తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నీళ్ళని పోసుకొని ఒక 2-3 సార్లు ఇలా నీట్గా రుద్ది కడిగి తీసుకోవాలన్నమాట. ఇలా కడగడం వలన ఇందులో ఏమైనా దుమ్ము లాంటిది ఉన్నా సరే మనకు చక్కగా క్లీన్ అయిపోతుందండి. అలాగే ఇలా కడిగిన తర్వాత ఇందులో ఎలాంటి నీళ్లు వేయకుండా జస్ట్ ఇలాగే ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్నట్లయితే మనకు అటుకులు అనేవి ఇలా సాఫ్ట్గా నానిపోతాయండి. చూస్తున్నారు కదండి. సో ఈ విధంగా నానపెట్టుకోవాలన్నమాట. ఇలా నానపెట్టుకున్న ఈ అటుకుల్లోకి పెద్దదైతే ఒకటి లేదా మీడియం సైజ్ అయితే 2 బంగాళదుంపల్ని మెత్తగా ఉడికించుకొని పైన పొట్టుని తీసేసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మీడియం సైజు ఉల్లిపాయని కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత ఒక చిన్న టమాటాని లోపల గింజల్ని తీసేసి పై పార్ట్ వరకు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ ఒక 2 పచ్చిమిరపకాయలని కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా కొత్తిమీర కూడా వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా చాట్ మసాలా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్, నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేస్తున్నాను. మీరు తినే టేస్ట్ని బట్టి ఈ సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ అయినా సరే చేసుకోవచ్చండి. అంతేనండి, ఇంకా ఏమీ వేయాల్సిన పని లేదు. ఇవన్నీ అటుకుల్లో బాగా కలిసేలా చక్కగా కలుపుకోవాలి. ఇలా మ్యాష్ చేస్తూ కలుపుకున్నట్లయితే మనకు చక్కగా అన్నీ కలిసిపోయి ఈ మిశ్రమం అనేది ఇలా రెడీ అవుతుందన్నమాట. సో ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేతుల్ని నీట్గా కడిగి తర్వాత ఈ మిశ్రమంలో నుంచి కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసుకొని ఫస్ట్ అయితే రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. మరీ ఎక్కువగా తీసుకోవద్దండి, ఇలా నిమ్మకాయ సైజ్ అంతా తీసుకుంటే సరిపోతుందనమాట. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం పొడవుగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా పొడవుగా ప్రెస్ చేసుకున్న తర్వాత అంచుల్ని కొంచెం ఈ విధంగా అడ్జస్ట్ చేసుకున్నట్లయితే మనకు ఈ స్నాక్ అనేది ఇలా సిలిండర్ షేప్లో అయితే రెడీ అవుతుందనమాట. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు మనము బియ్యపిండితో కోట్ చేసుకుందాము. కోటింగ్ కోసం బియ్యపిండిని ఒక ప్లేట్లోకి ఈ విధంగా తీసుకొని ఇప్పుడు ఈ స్నాక్స్ని ఒక్కొక్కటిగా ఇందులోకి ఇలా డిప్ చేసుకుని బియ్యపిండితో కోట్ చేసుకోవాలి. ఇలా కోట్ చేయడం వలన మనం ఫ్రై చేసేటప్పుడు ఇవి విడిపోకుండా అలాగే పైన లేయర్ అనేది క్రిస్పీగా ఫ్రై అవుతాయి అన్నమాట.
ఇందులో నీళ్లు కూడా వేయాల్సిన పని లేదండి, జస్ట్ డైరెక్ట్గా ఇలాగే పొడిపిండిలో డిప్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటినైతే రెడీగా పక్కనుంచుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ని అయితే బాగా వేడి చేసుకోవాలన్నమాట. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ స్నాక్స్ని ఇందులోకి ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఎన్ని పడతాయో అన్నింటినీ వేసుకొని గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని అటు ఇటు తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకోవాలన్నమాట. అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకున్నట్లయితే మనకు ఈవెన్గా చక్కగా అన్ని వైపుల నుంచి చక్కగా మంచి కలర్లోకి ఫ్రై అవుతాయండి. అలాగే మనకు మంచి కలర్ వచ్చేసరికి ఇవి కొంచెం క్రిస్పీగా కూడా అవుతాయన్నమాట. సో అది కూడా గమనించుకోండి. ఇలా క్రిస్పీగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే ఆయిల్లో నుంచి తీసేసుకుందాము. ఆ ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోయిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తర్వాత సర్వ్ చేసుకున్నట్లయితే సరిపోతుందండి. వేడి వేడిగా ఇంట్లో ఏదైనా చట్నీ ఉన్నా లేదా పప్పు లాంటివి ఉన్నా సరే వాటితో సర్వ్ చేసినా చాలా టేస్టీగా ఉంటాయండి. లేదా ఏమీ లేకపోయినా పర్వాలేదు, జస్ట్ టొమాటో కెచప్తో సర్వ్ చేసినా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీకు రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.